అనంతపురంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు సత్యకుమార్ యాదవ్, భరత్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వైశ్యుల జనాభాలో తక్కువ శాతం ఉన్న సంపద సృష్టిలో కీలకంగా ఉంటారని మంత్రి సత్యకుమార్ అన్నారు. గత ప్రభుత్వం ఆర్య వైశ్యుల్ని చిన్నచూపు చూసిందని మండిపడ్డారు. అగ్రవర్ణాల పేదలకు ప్రధాని మోదీ పది శాతం రిజర్వేషన్ కల్పించారని మంత్రి సత్యకుమార్ గుర్తు చేశారు.
చెయ్యలేరు. ఎందుకంటే వైశ్యులు నోరెత్తలేరు, ప్రశ్నించలేరు, లేదా ఏమన్నా అంటే రైట్స్ కొడదాం, బెదిరిద్దాం, నల్ల బెల్లం దాంట్లో రైట్స్ కొట్టినట్టుగా బెదిరిద్దాం, బెదిరించి అణగదొక్కుదామనే ఆలోచన చేశారు తప్పిస్తే సమాజ నిర్మాణంలో శాతం తక్కువైనప్పటికీ కూడా, జనాభా శాతం తక్కువైనప్పటికీ కూడా వీళ్ళ భూమిక ప్రధాన సంపద సృష్టిలో ఉందనే విషయాన్ని విస్మరించి రాజకీయ కారణాల వల్ల అణగదొక్కే ప్రయత్నం చేశారు. అయితే ఈరోజు రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ప్రతిభను గుర్తించి ప్రతిభను ప్రోత్సహించే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉంది. అదే సమయంలో అదే సమయంలో దేశంలో కూడా నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోతుంది. ఒక దార్శనికత కలిగిన నాయకుడు ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నాడు. మూడు సార్లు గెలిచారు. నిన్న ముచ్చటగా మూడోసారి కూడా ముచ్చటగా మూడోసారి మహారాష్ట్రలో కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది.